మీటింగ్కు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇవి చేసినటువంటి ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు అందరికీ ఉద్యమ అభినందనాలు. ముఖ్యంగా మరి ఈ యొక్క ఎస్ఎఫ్ఐ చేసిన పోరాటం చాలా ముచ్చట గొలిపే విధంగా ఉంది. చాలా అద్భుతంగా పోరాటం చేస్తున్నారు. మరి సీను బృందానికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ అబ్బాయి కేసు పెట్టిన తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఆ మాట్లాడిన తీరు చాలా అద్భుతం సార్. ఇలాంటి యువత మన ఆధునిక ఇప్పుడు కావాలి. మరి ఇలాంటి యువతను మన లాంటి యొక్క సంఘాలు చూస్తుంటే ఆధునిక భవిష్యత్తు భద్రంగా ఉందని నేను నమ్ముతున్నాను సార్. ఎందుకంటే పోరాడే వాళ్ళు లేకపోతే, ఎదిరించే వాళ్ళు లేకపోతే బెదిరించే వాళ్ళది రాజ్యం అవుతుంది. కాబట్టి మనం చేతనైనంత ప్రశ్నించాలి, ఫైట్ చేయాలి. అది ఎంత అవుతుంది సెకండరీ. అసలు అడగకపోతే ఏమవుతుందంటే మొత్తం ఇంకా కన్ని కొరిగి వెళ్ళిపోతారు అన్నమాట. సో అది థీమ్ సార్. రెండో విషయం వచ్చేసి మెడికల్ కాలేజ్ పరంగా చూసుకుంటే జిల్లా సమితి తరఫున ఎంహెచ్పిఎస్ పూర్తి మద్దతు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మెడికల్ కాలేజ్ అనేది కేవలం ఒక కాలేజు వంద మంది రెండు వందలు చదివే కాలేజ్ కాదు సార్. వందల మంది డాక్టర్స్ వస్తారు మనకి. మన వందల పల్లెలకి వాళ్ళు భరోసాగా ఉంటారు. ఈరోజు మెడికల్ అయితే ప్రైవేట్ అయితే ఏమవుతుందంటే ప్రతిదీ డబ్బుతో కొనాల్సిన అవసరం అవసరం ఉంటుంది. కాబట్టి చంద్రబాబు గారు ఒక్క- మరొకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వానికి వీళ్ళు ఎంత డెవలప్ చేసినా కూడా ఒక పడవకి ఒక రంధ్రం ఎలా దెబ్బతీస్తుందో ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ అలా దెబ్బతీస్తుంది చంద్రబాబు గారి ప్రభుత్వానికి, అలా నమ్ముతున్నాము. రెండో విషయం ఏమంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఫైట్ చేస్తున్న వారిపై మరి దారుణంగా ఆ రోజు పోలీసులు వ్యవహరించడం చాలా దుర్మార్గం అంటే దీన్ని ఖండిస్తున్నాము. వారికి చట్టపరంగా మరి ముందుకు వస్తామని ఎస్డిపిఐ నా వకీలు చెప్పడం చాలా సంతోషం. అదేవిధంగా మా తరపున కూడా ఎంహెచ్పిఎస్ తరపున కావచ్చు, ఆదోని జిల్లా సమితి వివిధ సంఘాల తరపున మేము వాళ్ళకి మద్దతు తెలుపుతున్నాము. బ్రదర్, మీకు సిపిఎం అనే గొప్ప ఆర్గనైజేషన్ ఉంది, కానీ మేము కూడా ఉన్నాము, మీకు భరోసా ఇస్తున్నాము. ఇక చివరి విషయం వచ్చేసి మరి ఆదోని మనము డాక్- ఒక డాక్టర్ని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాము. ఈ డాక్టర్ అయినా కనీసము అసెంబ్లీలో మన మెడికల్ కాలేజీని కాపాడతారంటే ఈ డాక్టర్ కూడా మన ఆదోని ఒక పేషెంట్గా మార్చేసినాడు. ఈయన పోయి ఆడ ఆడపోయి అసెంబ్లీలో నన్ను చూడు, నా అందం చూడని బిల్డప్ ఇచ్చే సరిపోయింది తప్ప ఆడపోయి కనీసం మా అయ్యా మేము వెనకబడిన ప్రాంతము, మాకు జిల్లా లేడీస్ కనీసం మెడికల్ కాలేజ్ ఇవ్వాలని ఒక చెప్పే ధైర్యం కూడా ఈ యొక్క ఎమ్మెల్యేకి లేకపోవడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే అసెంబ్లీకి ఎందుకు పంపించాం ఎమ్మెల్యేని? మాకోసం మాట్లాడమని. మా సమస్య పిల్లలు ఈరోజు జైలుకు పోయేంత వరకు ఫైట్ చేస్తున్నారంటే ఇంత పెద్ద సమస్య మరి ఎమ్మెల్యే ఎందుకు మాట్లాడడం లేదని పార్థసారథిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. కేవలం ఆయన ఏదో నెలకు జీతం తీసుకునేకో లేకుంటే ఆయన గొప్ప పెద్దరికం చేసుకోవడానికి ఎమ్మెల్యే గెలిపలేదు. కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే పార్థసారథి గారు చాలాసార్లు చెప్పినాడు, ఏమన్నాడు? నేను చెప్తే మోడీ నా మాట తీసేయడన్నాడు. మరి పోయి మోడీతో కూర్చో, మరి కూర్చొని సాధించి మెడికల్ కాలేజు అంతే ఉత్త పిట్టల ద్వారా మాటలు ఎమ్మెల్యే. కాబట్టి ఏదైనా సరే మనం ఈరోజు అన్ని పార్టీలు కలిసినాము, ఖచ్చితంగా ఇది శుభపరిణామము. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మెడికల్ కాలేజీని కాపాడుకుందాము. దీనికి ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే ప్రతి పోరాటానికి ఎంహెచ్పిఎస్ తరఫున కావచ్చు, ఆదోని జిల్లా సమితి తరఫున పూర్తి సహకారం అందిస్తామని తెలియజేస్తూ, మీరు మరింత తగ్గొద్దు బ్రదర్ సీను, ఖచ్చితంగా అలాగే ముందుకు పోండి. పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఖచ్చితంగా సాధిద్దాం. Thank you very much.